Hi friends, welcome to SSOMNS Maths Academy. ఈ క్లాస్లో మనం టీఎస్ఎస్జిటిలో భాగంగా, ts dsc ఎస్జిటిలో భాగంగా ఈవీఎస్కి సంబంధించిన మూడవ 5th class EVS సంబంధించిన మూడవ చాప్టర్ గురించి మనం చర్చించుకుందాం. ఆల్రెడీ మనం ఫస్ట్ సెకండ్ చాప్టర్స్ మనం చర్చించుకున్నాం ఫ్రెండ్స్. ఎవరైతే వారు చూడలేదో వాళ్ళు చూడండి. సో మూడవ లెసన్ ఏంటంటే మనం చెట్లను పెంచుదాం, మనం చెట్లని పెంచుదాం అనే చాప్టర్ ఫ్రెండ్స్. ఈ లెసన్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో మనం చూద్దాం. ఈ లెసన్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో మనం చూద్దాం. చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్, చిత్రం చూడండి ఆలోచించి చెప్పండి అని ఉంది. చూడండి, చిత్రం చూడండి ఆలోచించి, ఇది పచ్చదనం ఉంది, ఇక్కడ ఎడారి ప్రాంతం. సో దీని గురించి క్వశ్చన్స్ ఉన్నాయి, అవి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అవి చదవండి, అవి చదివి మీకు క్వశ్చన్ ఆన్సర్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఇక్కడ ఈ పారాగ్రాఫ్లో, మొదటి పారాగ్రాఫ్లో భూ విస్తీర్ణం మొత్తంలో అడవులు ఎంత శాతం ఉండాలా, మన దేశంలో ఎంత శాతం ఉన్నాయి ఇచ్చిండు. ఓకే, సో అడవుల విస్తీర్ణం తగ్గడం వల్ల నష్టాలు ఏమేమవుతున్నాయని ఈ ఫస్ట్ పారాగ్రాఫ్లో ఇచ్చిండు. ఓకే, చూడండి ఇక్కడ మన చుట్టూ చెట్లు మొక్కలు ఉంటే ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నా, ఈ ఫస్ట్ పారాగ్రాఫ్లో అడవుల శాతం ఎంత ఉండాలా, 100కు ఎంత శాతం ఉండాలా, మన దేశంలో ఎంత శాతం ఉన్నాయి, ఒకవేళ అడవుల విస్తీర్ణం తగ్గితే నష్టాలు ఏమున్నాయి. ఓకే, అవి ఇక్కడ మనకు ఈ పారాగ్రాఫ్లో వచ్చింది. చూడండి, మన చుట్టూ చెట్లు మొక్కలు ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. చెట్లు మొక్కలు ఉంటే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఓకే, సో అడవులలో అనేక రకాల చెట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా భూమిపై పచ్చదనాన్ని కాపాడతాయి. ఈ చెట్లు ఏం చేస్తే భూమిపై పచ్చదనాన్ని కాపాడతాయి. ఓకే, అడవులు భూమి మీద ఎంత విస్తీర్ణం ఉండాలా, మూడింట ఒక వంతు ఉండాలి, అంటే 33% ఉండాలి. అంటే 100కి ఎంత శాతం ఉండాలండి, 33% ఉండాలి. కానీ అడవుల విస్తీర్ణం రాను రాను ఏమవుతున్నది, తగ్గుతున్నది. ఏమవుతున్నది, తగ్గుతున్నది. ఓకే, సో మన దేశంలో ప్రస్తుతం ఎంత శాతం ఉన్నాయి అడవులు, 21% మాత్రమే అడవులు ఉన్నాయి. మన దేశంలో ఎంత శాతం ఉన్నాయండి, 21% మాత్రమే అడవులు ఉన్నాయి. సో అడవుల విస్తీర్ణం తగ్గడం వల్ల ఏం జరుగుతుంది, పక్షుల జంతువుల సంఖ్య తగ్గుతుంది. సో వర్షాలు తగ్గి భూగర్భ జలాలు ఇంకిపోతాయి. సో ఇంకేమవుతుంది, భూగర్భ వర్షాలు తగ్గితే నదులు ఎండిపోతాయి. ఓకే, అప్పుడు వేడి, సో అడవులు తగ్గడం వల్ల భూమి ఉపరితలం వేడెక్కుతుంది. భూమి ఉపరితలం వేడెక్కితే ఏమవుతుంది, సముద్ర మట్టం పెరుగుతుంది. ఇలాంటి ఎన్నో సమస్యలు అడవుల విస్తీర్ణం తగ్గడం వల్ల ఏర్పడతాయి. ఓకే, మానవ కార్యకలాపాల వలన వాతావరణం కాలుష్యం పెరిగి ఆవరణ సమతుల్యత దెబ్బతింటుంది. ఓకే, ఆవరణ సమతుల్యత దేని వల్ల దెబ్బతింటుంది, మానవ కార్యకలాపాల వలన వాతావరణంలో కాలుష్యం పెరిగి ఆవరణ సమతుల్యత దెబ్బతింటుందని ఫస్ట్ పారాగ్రాఫ్ ఉన్నది. ఓకే, నెక్స్ట్ సెకండ్ పారాగ్రాఫ్ చూద్దామండి. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఏం జరుగుతుంది? ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భూమి మీద జీవజాల మనుగడ అంతరించిపోతుంది. ఓకే, దీన్ని అధిగమించడానికి ప్రకృతిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. సో అందులో భాగంగా అటవీ సంపద, చెట్లను ఏం చేయాలంటే కాపాడుకోవాలి, అడవులను పరిరక్షించుకోవాలి, వీలున్న చోటల్లా చెట్లను పెంచాలి. కాబట్టి చెట్లను ఎలా పెంచాలి, మరి వాటి పెరుగుదలకు కావాల్సిన అనుకూల పరిస్థితుల గురించి ఇప్పుడు తెలుసుకో. ఈ చెట్లను ఎలా పెంచుదాం అనే కాన్సెప్ట్ అనేది ఇక్కడ తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ చెప్పిన తర్వాత చెట్లను ఎలా పెంచాలి అనే కాన్సెప్ట్ మనకు ఇప్పుడు అర్థమవుతుంది. ఓకే, సో చూద్దాం నెక్స్ట్ పారాగ్రాఫ్లో ఏముందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో మొక్కలు పెరుగుటకు ఏమి అవసరం? మొక్కలు పెరుగుటకు ఏమి అవసరం? కాంతి, వెలుతురు అవసరం అని కలుగుతుంది. మొక్కలు పెరుగుటకు ఏమేమి అవసరం? కాంతి అవసరమే. ఓకే, సారవంతమైన నేల అవసరం, తర్వాత నీరు అవసరం. మొక్క పెరగాలంటే కాంతి కావాలా, నీరు కావాలా, సారవంతమైన నేల కూడా కావాలా ఫ్రెండ్స్. చూడండి, దీని ఒక ప్రయోగం ఉంది. సో ఇక్కడ మీకు ఏం కావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి? కాంతి, వెలుతురు అవసరము అంతే. ఇక్కడ మొక్కలు పెరిగిన సారవంతమైన నేల అవసరము, ఇది ఒక ప్రయోగం. ఓకే, నెక్స్ట్ ఇంకేముందండి? మొక్కలు పెరగడానికి నీరు అవసరము అంతే. ఓకే, సారవంతమైన నేల, కాంతి లేదా వెలుతురు, నీరు అవసరం. ఓకే, చూడండి ఇక్కడ చూడండి ఈ పారాగ్రాఫ్లో పై ప్రయోగాల ద్వారా మొక్కలు పెరగడానికి ఏమేమి అవసరం? నీరు, సూర్యకాంతి, సారవంతమైన నేల అవసరం అని మనం తెలుసుకున్నాం. ఓకే, సో మొక్కల పెరుగుదలకు అవసరమైన పరిస్థితుల గురించి తెలుసుకున్నాం. సో మరి మొక్కలు ఎక్కడెక్కడ పెంచాలా, మొక్కలు ఎక్కడెక్కడ పెంచాలనేది నెక్స్ట్ పారాగ్రాఫ్లో ఉంది. మొక్కల పెంపకం ఏమండి? మొక్కల పెంపకం. చూడండి నెక్స్ట్ మొక్కల పెంపకం పారాగ్రాఫ్లో ఏముంది? మొక్కలను ఏమంటారంటే ఉత్పత్తిదారులు అంటారు. ఎందుకు ఉత్పత్తిదారులు అంటారు? మొక్కలు తమ కోసమే కాకుండా మిగిలిన సమస్త జీవులకు ఏం తెలియజేస్తున్నాయి? ఆహారాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. కాబట్టి వీటిని ఏమంటాం? ఉత్పత్తిదారులు అంటాం. గుర్తుపెట్టుకుని మొక్కలను ఏమంటాము? ఉత్పత్తిదారులు అంటాము. ఎందుకంటున్నాం? మొక్కలు తమ కోసమే కాకుండా మిగిలిన సమస్త జీవులకు ఆహారాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి కాబట్టి అందుకే మొక్కలను ఏమంటాం? ఉత్పత్తిదారులు అని అంటాం. ఏ ఏ మొక్కలు ఎక్కడ నాటాలి, ఏ ఏ మొక్కలు ఎక్కడ నాటాలి? ఫస్ట్ మొక్కలు నాటానికి ఏం ఎంచుకోవాలండి? ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఏం ఎంచుకోవాలా? ప్రదేశాన్ని ఎంచుకోవాలి. సో పాఠశాల ఒక ప్రదేశం అనుకుంటే పాఠశాలంతో ఎటువంటి మొక్కలు నాటాలా? పచ్చదనంతో నిర్ణయించే మొక్కలు నాటాలి. నిరంతరం ఎప్పుడు కూడా పచ్చదనంతో నిర్ణయించే మొక్కలు పాఠశాలలో ఉంచాలి. అటువంటి మొక్కలు ఏంటండి? కానుగ, వేప లాంటి మొక్కలు. అటువంటి మొక్కలు ఏంది? కానుగ, వేప లాంటి మొక్కలు. చూడండి, కానుగ, వేప లాంటి మొక్కలు నీడనిస్తాయి, పచ్చదనంతో కూడుకుంటాయి. ఓకే, సో ఇంటి ఆవరణలో ఏ మొక్కలు నాటాలండి? పండ్ల చెట్లు, పూల చెట్లు. ఓకే, పండ్ల చెట్లు అంటే ఏంది? నిమ్మ, మామిడి, జామ, సపోటా, అరటి పండ్ల చెట్లు. పూల చెట్లు ఏంది? పారిజాతము, నందివర్ధనము, గన్నేరు, మల్లె వంటి పూల చెట్లు. అలాగే ఇంకేం నాట? మునగ చెట్టు, కరివేపాకు, కొబ్బరి, వేప, మైదాకు, టేకు లాంటి మొక్కలు నాట ఇంటి ఆవరణలో. ఇవి ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. ఇంటి ఆవరణలో నాటే మొక్క అని కింద ఆప్షన్ ఇవ్వచ్చు. పాఠశాల నిరంతర పచ్చదనంతో నీడనిచ్చే మొక్కలు కింది వనలేవని ఇవ్వచ్చు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇవి కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్, రోడ్లకు ఇరువైపులా ఏ మొక్కలు నాటాలా?
వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, కానుగ చెట్టు, ఈ మొక్కలు రోడ్లకు ఇరువైపులు నాటాలండి. ఓకే, మళ్ళీ ఇంకో పాయింట్ ఉంది, టెర్రాస్ లేదా బాల్కనీల్లో వెలుగు ప్రసరించే ప్రదేశాల్లో ఏం పెంచాలండి? కుండీల్లోను కూరగాయలు పండించుకోవచ్చు అట. చూడండి, టెర్రస్ లేదా బాల్కనీల్లో వెలుగు ప్రసరించే ప్రదేశాల్లో కుండీల్లోనూ ఏం పండించుకోవచ్చు? కూరగాయలు పండించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ పారాగ్రాఫ్లో ఏముందో చూద్దాం. చూడండి, ఇక్కడ ఇంట్లోకి అవసరమైన తాజా కూరగాయలు, ఆకుకూరలు తక్కువ ఖర్చుతో పెంచుకోవచ్చు. ఇలా పెంచడం వలన ఏమవుతుంది? ఇంట్లో పండించిన కూరగాయలు రుచితో పాటు నాణ్యతగా ఉంటాయి, కాలుష్యాన్ని నివారించవచ్చు. సో నగరవాసులకు ఈ కూరగాయల తోటలు ఆహ్లాదాన్ని పంచుతాయట. ఓకే, అలాగే పరిసరాల్లో కూరగాయలు పెంచుతారు కదా మీరు, అలా చెట్లు పెంచుతారు కదా, ఆ పరిసరాలు ఉష్ణోగ్రత తగ్గి చక్కటి వాతావరణం ఏర్పడతాయట. సో పర్యావరణ పరిరక్షణతో పాటు కూరగాయల సాగుకు నీళ్లు పోయటం వల్ల నగరవాసులకు ఏం కలుగుతుందండి? శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. నగరవాసులకు శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. మేడలపై పచ్చదనంతో నగర ఉష్ణోగ్రత తగ్గుతుంది. నగరం యొక్క ఉష్ణోగ్రత ఎలా తగ్గుతుంది? మేడలపై మొత్తం చెట్లు పెంచుతున్నాం, మొక్కలు పెంచుతున్నాం, కూరగాయలు, ఆ పచ్చదనంతో నగర ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇంటి పైకప్పులు చల్లగా ఉంటాయి. ఇంటి పైకప్పులు ఎలా ఉంటాయండి? చల్లగా ఉంటాయి. సో చెట్లు ప్రయోజనాల గురించి చూద్దాం ఇప్పుడు. చెట్లు ప్రయోజనాలు ఇవన్నీ మీకు తెలిసేది. చల్లని గాలినిస్తాయి, గాలిలో తేమను పెంచుతాయి, నీడనిస్తాయి తెలిసే, పూలను పండ్లనిస్తాయి తెలిసేది కూడా, వంట చెరుకునిస్తాయి, వర్షాలు రావడానికి దోహదపడతాయి, వరదలను నేలకోతను అరికడతాయి. చూడండి, వర్షాలు రావడానికి దోహదపడతాయి, వరదలను నేలకోతను అరికడతాయి, గుర్తుపెట్టుకోండి ఇది. ఓకే, ఎన్నో జీవులకు ఆశ్రయం ఇస్తాయి, ఎన్నో జీవులకు ఆహారాన్ని ఇస్తాయి, ప్రాణవాయువును అందిస్తాయి, పచ్చదనం మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి, ఆదాయాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఆదాయాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాయి. మీకు తెలుసాలో ఏముంది ఇక్కడ? బోన్సాయి వామన వృక్షాల గురించి ఉంది. మీకు తెలుసా ఏంది బోన్సాయి వామన వృక్షాలు? ఇది ఇంపార్టెంట్ అండి, ఇంతకుముందు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ అండి ఇది. సో మామిడి చెట్టు, చింత చెట్టు, మర్రి చెట్టు, నారింజ చెట్టు ఇవన్నీ కూడా చాలా పెద్దగా పెరుగుతాయి. ఇలాంటి చెట్లను కుండీలో పెంచడం ద్వారా చూడండి, ఇలా పెద్దగా పెరిగే చెట్లను చిన్న కుండీలో పెంచడాన్ని ఏమంటాం మనం? బోన్సాయి వృక్షాలు అంటాం. ఇది జపాన్ దేశ సాంప్రదాయం కళ. జపాన్ దేశం సాంప్రదాయం కళ ఏంది? బోన్సాయి వామన వృక్షాలు పెంచడం, బోన్సాయి వృక్షాలు. సో బోన్సాయి అంటాం. ఓకే, చిన్న కుండలో పెంచడాన్ని ఏమంటాం? బోన్సాయి అండి. ఇలా పెద్ద చెట్లను చిన్న కుండలో పెంచడాన్ని ఏమంటాం? బోన్సాయి అంటాము, వామన వృక్షాలు అంటాం. ఇది జపాన్ దేశపు సాంప్రదాయ కళ. ఇది జపాన్ దేశపు సాంప్రదాయ కళ. ఓకే, సో మొక్కలు నాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. మొక్కలు నాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చూడండి, మొక్కల కోసం గుంత తవ్వుతాం కదా, ఆ మట్టిని రెండు భాగాలుగా చేసుకోవాలి. పై భాగం మట్టి ఎలా ఉంటుందంటే సారవంతంగా ఉంటుంది.
ఇందులో పశువుల ఎరువు కానీ వేపపిండి కానీ ఈ మట్టిలోనే కలుపుకోవాలి, పైభాగం మట్టిలో కలుపుకోవాలా. సో మొక్కలు నాటినప్పుడు ఈ మొదటగా ఈ మట్టిని గుంతలో వేయాలి. ఓకే, మొదటగా ఈ పైభాగం మట్టిని గుంతలో వేయాలి. ఓకే, సో గుంత లోపల మట్టి సారం అంతగా ఉండదు కాబట్టి మొక్క నాటిన తర్వాత ఈ మట్టిని ఎక్కడ వేయాలా? పై భాగం, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, మొక్కలను బాగా ఎండ తగిలే చోట మాత్రమే నాటాలా. వేరొక చెట్టు నీడలో నాటినట్లయితే ఆ మొక్క పెరగదు. ఓకే, నీడలో పెరిగే మొక్కలను చెట్ల కింద నాటుకోవచ్చు. మొక్కల మధ్యన సరైన ఎడం ఉండేలా చూడాలి. మొక్కల మధ్య సరైన ఎడం లేకుంటే ఏమవుతుంది? పక్క పక్క నాటిన మొక్క రెండు మొక్కలు కూడా నిరుపయోగం అవుతుంది. నర్సరీ నుండి తెచ్చిన మొక్కలు ప్లాస్టిక్ సంచిలో ఉంటాయి. ఆ మొక్కలు నాటేటప్పుడు ఏం చేయాలి? ఆ ప్లాస్టిక్ సంచిని చించేసి మట్టి కదలకుండా మొక్కను నాటాలి. సో మొక్కను నాటిన వెంటనే వేర్లకు గాలి తగలకుండా మట్టిని గట్టిగా పెట్టేసేయాలి, తొక్కాలి. సో ఉచితంగా ఒక కర్రను కూడా నాటాలి ఆధారంగా. మొక్కకు అవసరం ఉన్నంత వరకే నీరు పోయాలి. ఎక్కువ పోస్తే ఏమవుతుంది? మొక్క మురిగిపోయే అవకాశం ఉంటుంది, చనిపోయే అవకాశం. సో మొక్క మురిగిపోయిందంటే అది పనికిరాదు, మొక్క పెరగదు మళ్ళీ. సో మొక్కల రక్షణ తీసుకొని జాగ్రత్తలు చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మొక్క రక్షణకు స్థానికంగా దొరికే కంపను ఉపయోగించుకోవాలి. కంపలు ఉంటాయి కదండి, కంచెను పెట్టుకోవాలా. ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్. డాంబర్ పూసిన కర్రను చెదలు పట్టవు, కర్రకేమింది చెదలు పట్టవు. ఓకే, మొక్కకు మూడు వైపులా ఈ కర్రలను పాతి దానికి జాలిని చుట్టాలట. ఓకే, పశువుల నుండి మొక్కలను కాపాడాలంటే మొక్కకు నాలుగు వైపులా డాంబర్ పూసిన కర్రను పాతి దాని చుట్టూ పాత సిమెంట్ బస్తాలు ఉంటాయి కదా, అవి కానీ ఎరువుల సంచులు కానీ కట్టాలి. ఎందుకంటే ఆకుపచ్చ ఆకులు కనిపించినప్పుడు మాత్రమే పశువులు ఆ చెట్టు దగ్గరకు వస్తాయి. ఈ సంచులు తెల్లగా ఉంటాయి కదా, కాబట్టి చెట్టును తినేవాలి. ఓకే, చెట్టుకు చీడ పట్టినప్పుడు వేపపిండి నీటిలో 5 రోజులు నానబెట్టాలి. సో ఆ నీటిని చెట్టుకు చల్లి మిగిలిన పిండిని చెట్టు మొదలు దగ్గర వేసినట్లయితే చీడ వదిలి చెట్టు బలంగా పెరుగుతుంది. చూడండి, వేపపిండి నీటిలో 5 రోజులు నానబెట్టిన తర్వాత ఆ నీరు ఉంటుంది కదా, చెట్టు మీద చల్లేసి మిగిలిన పిండిని ఏం చేయాలో చల్లిన తర్వాత చెట్టు మొదలు కాడ దగ్గర వేసినట్లయితే చీడ వదిలి చెట్టు బలంగా పెరుగుతుంది. చెట్టుకు రోజు నీళ్లు పోయడం వీలు కానప్పుడు ఈ విధంగా చేయవచ్చు. ఓకే, సో వాడి పారేసిన 2 లీటర్ల నీళ్ల సీసా మూతకు రంధ్రం చేయాలి. దానిలో పత్తి కానీ బట్ట కానీ నొక్కి ఒక్కొక్క చుక్క నీరు పడేట చేసుకోవాలి. సో ఆ బాటిల్ను బాటిల్తో నీరు నింపేసి చెట్టుకు ఊతంగా కట్టిన కర్రకు కట్టినట్టే, చెట్టుకు ఆధారంగా కట్టిన కర్ర కట్టినట్టయితే వారం రోజుల వరకు నీరు పోయవలసిన పని లేదు. Okay, right. Next అండి, కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. ఇందులో కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి చూడండి. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ చూడండి, కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అంటే ఏంటంటే దాని గురించి మనం ఇక్కడ ఉంది. ఇదేంది? పాఠశాలలో చెట్లు పెంచడానికి అవసరమైన సహాయం అందించడానికి కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వంటి వారు గ్రామాల్లో పాఠశాల ద్వారా పనిచేస్తారు. వీళ్ళు పాఠశాలలో ద్వారా పనిచేస్తారు. ఎందుకు పనిచేస్తారు? చెట్లు పెంచడానికి అవసరమైన సహాయం అందించడానికి వీరు పనిచేస్తారు. ఓకే, ఇక్కడ ఫస్ట్ నుంచి చదువుదాం. మొక్కలు నాటడం, వాటి సంరక్షణ ఎలా చేపట్టాలో తెలుసుకున్నారు కదా. మరి మొక్కలు ఎక్కడి నుండి తెచ్చుకోవాలి, ఎవరు ఇస్తారు అని అనుమానం కలుగుతుంది. కొందరు స్థానికంగా దొరికే మొక్కలు నాటుతారు, కొందరు నర్సరీల నుండి తెచ్చుకుని నాటుతారు. మన పాఠశాలలో చెట్లు పెంచడానికి అవసరమైన సహాయం అందించడానికి ఏది ఉన్నది? కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఏది ఉన్నది? కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వంటి వారు గ్రామాలలో దేని ద్వారా పనిచేస్తారు? పాఠశాలల ద్వారా పనిచేస్తారు. దేని ద్వారా పనిచేస్తారంటే పాఠశాల ద్వారా పనిచేస్తారు. నెక్స్ట్ పారాగ్రాఫ్ చూడండి.
మొక్కలు నాటండి, వాటితో బంధాన్ని పెంచుకోండి. జీవనానికి కారణమైన గాలి, నీరు, ప్రకృతిని కాపాడుకోవడం మన బాధ్యత. ఓకే, చెట్టుతోనే మన జీవితం ముడిపడి ఉంది. మొక్కలు నాటడం, సంరక్షించడం, స్వచ్ఛమైన ప్రకృతిని పిల్లలకు అందించడం వంటి అంశాలు పిల్లలకు పెద్దలకు గుర్తు చేసిన సంస్థ ఇది కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. గుర్తుపెట్టుకోండి, కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఇది ప్రధానంగా ప్రకృతిని కాపాడుకోవడం కోసం ఏర్పడింది. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఎందుకోసం ఏర్పడ్డది? ప్రకృతిని కాపాడడానికి ఏర్పడ్డది, ప్రకృతిని కాపాడు కోసం ఏర్పడ్డది. ఓకే, విద్యార్థులకు పర్యావరణం పట్ల అవగాహన పెంచుతుంది, హరిత యజ్ఞంలో భాగస్వామ్యం చేస్తుంది. తర్వాత కొన్ని పాఠశాలని సంస్థ వారు వేదిక చేసుకుంటారు. ఈ సంస్థ కోటి మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ కోటి మొక్కలు నాటే కార్యక్రమం శ్రీకారం చుట్టింది. దాదాపు 650 ప్రభుత్వ పాఠశాలకు, దాదాపు ఎన్ని పాఠశాల అంటే 650 ప్రభుత్వ పాఠశాలకు మొక్కలు పంపిణీ చేసిందట ఇది. ఒక్కొక్క విద్యార్థికి ఎన్ని మొక్కలు? 5 మొక్కల చొప్పున ఇచ్చారు వీళ్ళు. ఇలా వేల సంఖ్యలో ఉపాధ్యాయులను, విద్యార్థులను భాగస్వాములు చేసింది. లక్షల సంఖ్యలో మొక్కలు నాటిండ్రు. వాటిని అధిక శాతం రక్షించడానికి ప్రణాళికబద్ధంగా కార్యక్రమం రూపొందించి వాటిని విజయవంతంగా నిర్వహిస్తున్నారు ఈ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. ఇక్కడ చూడండి, పాఠశాలలో మొక్కలు నాటుతున్న ఉపాధ్యాయులు, ఈ డయాగ్రామ్, ఈ ఫిగర్ పటంలో చూడండి, చిత్రంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు. మరి కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అధ్యక్షురాలు ఎవరండి? శ్రీమతి లీలా లక్ష్మారెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి, పుస్తకాలు ఉన్నది అడుగుతారు, ప్రజెంట్ కాదు. చూడండి, శ్రీమతి లీలా లక్ష్మారెడ్డి గారు పటంలో ఉంది కదా, కింద పటం కింద ఇది గుర్తుపెట్టుకోండి. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అధ్యక్షురాలు శ్రీమతి లీలా లక్ష్మారెడ్డి గారు. ఓకే, నెక్స్ట్ పర్యావరణ ప్రతిజ్ఞ చూద్దాం. పర్యావరణ ప్రతిజ్ఞ, మొక్కలు నాటేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు, రక్షణ మొదలగు వాటిపై విద్యార్థుల అవగాహన కల్పిస్తూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ విజయవంతంగా నిర్వహిస్తున్నారు. Okay, council for green revolution కోటి మొక్కల సంకల్పంలో భాగంగా వన ప్రేరణ ఉద్యమం చేపట్టిందండి. వన ప్రేరణ ఉద్యమం దేనిలో భాగంగా? కోటి మొక్కల సంకల్పంలో భాగంగా. సో ఈ ఉద్యమాన్ని విద్యార్థులు, ఉపాధ్యాయుల భాగస్వామ్యంతో ఎక్కడెక్కడ? మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి జిల్లాలో కొనసాగిస్తున్నారు. ఎక్కడండి? మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి జిల్లాలో కొనసాగిస్తున్నారు. మెదక్ జిల్లాలో కూడా వన ప్రేరణ ఉద్యమం అమలు చేస్తున్నారు. చూడండి, మెదక్ జిల్లాలో కూడా వన ప్రేరణ ఉద్యమం అమలు చేస్తున్నారు. ఒక్కరోజు 2 లక్షల విద్యార్థులు 10 లక్షల మొక్కలు నాటారట. ఒక్కరోజు 2 లక్షల విద్యార్థులు 10 లక్షల మొక్కలు నాటారు. విద్యార్థులచే పర్యావరణ ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. విద్యార్థులచే పర్యావరణ ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. చూడండి, ఇక్కడ పర్యావరణ ప్రతిజ్ఞ ఉంది. ఏముంది చూద్దాం. ప్రతిజ్ఞ. ప్రాణికోటికి జీవనాధారమైన ప్రాణవాయువునిచ్చే పచ్చని చెట్లను నాటుతాను, పెంచుతాను. వర్షాలను కురిపించే వనాలను పెంచడానికి అందరిలో వన చైతన్యాన్ని కలిగిస్తాను. గాలి, నీరు, నేల కలుషితం కాకుండా తన వంతు కర్తవ్యాన్ని నెరవేర్చేందుకు అవసరమైన కృషిని కొనసాగిస్తానని చెప్తుంది. ఎండ నుండి వాన నుండి మనల్ని కాపాడే ఇల్లు చెట్టు లేకుండా నిర్మించబడలేదనే వాస్తవాల్ని అందరికీ తెలియజేస్తాను. అంటే ఇల్లు మనకు ఎండ నుండి వాన నుండి కాపాడుతుంది, అలాంటి ఇల్లు చెట్టు లేకుండా నిర్మించబడలేదనే వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తాను. చెట్టు నరకడం, విచక్షణ రహితంగా అటవీ సంపదను కొల్లగొట్టడం, కాలుష్యానికి కారణం కావడం, పర్యావరణానికి భంగం కలిగించడం వంటివి చేయకుండా అటువంటివి ఎక్కడ జరుగుతున్నా చొరవతో అడ్డుకుంటాను. పైన చెప్పినవన్నీ ఇతరులు పాటించేలా చూస్తూ స్వయంగా నేను పాటిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తానని సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నానని కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ యొక్క ప్రతిజ్ఞ అండి. ఓకే, ఇక్కడ ఉంది పిల్లలు మీరు కూడా ప్రతిజ్ఞ మీ పాఠశాలలో చేయండి అని ఇచ్చింది. ఇక్కడ అర్థమవుతుందండి. మళ్ళీ ఇంకోటి ఇక్కడ బాక్సులో, ఇది ఇంపార్టెంట్ బాక్సులో ఉన్నది పచ్చదనం హరితవనం, పచ్చదనం హరితవనం. ఓకే చూడండి, పచ్చదనం హరితవనం. ఇక్కడ గడ్డంపల్లి పాఠశాల ఉంది. ఎక్కడుంది? నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి. మన దీనికి ప్రాముఖ్యత ఏంది? పచ్చదనానికి మారుపేరుగా నిలిచి ఇటీవల హరిత పాఠశాల అవార్డు పొందింది పాఠశాల. ఇది గడ్డంపల్లి పాఠశాల. ఇది ఎక్కడ ఉందండి? నాగర్ కర్నూలు జిల్లా ఉంది, తెలకపల్లి మండలంలో ఉందండి ఒక పాఠశాల. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పిల్లలు కలిసి తమ పాఠశాలను హరిత పాఠశాలగా చేయాలనుకున్నారండి. వీరికి సహాయ సహకారాలు అందించి కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వీరు పాఠశాలకు సహాయ సహకారం అందించింది ఎవరండి? Council for green revolution. వీరు పాఠశాలకు వివిధ రకాలకు చెందిన 400 మొక్కలను విద్యార్థులకు అందజేసిండు. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ 400 మొక్కలను విద్యార్థులకు అందజేసిండు. ఇందులో సగం మొక్కలు పాఠశాలలో, మిగతా సగం వారి ఇళ్ల వద్ద నాటి సంరక్షిస్తున్నారు. ఓకే, విద్యార్థులకు చెట్ల సంరక్షణ బాధ్యతలు పంచడం వల్ల వారు ఆ మొక్కను ఎంత అపురూపంగా చూసుకుంటూ ఆనందం పొందుతున్నారు. ఓకే, బాధ్యతలు అప్పగించడం వల్ల మొక్కను ఎంత అపూర్వంగా చూసుకుంటూ ఆనందం పొందుతున్నారు. సో మొక్కలతో తనకున్న అనుబంధాన్ని పెంచుకుంటున్నారు. మొక్కలకు పుట్టినరోజు కూడా జరిపారు. మొక్కలకు రాఖీలు కూడా కట్టారటండి. ఇది మనకు అవసరం లేదు డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఈ విధంగా పర్యావరణాన్ని పచ్చదనంతో నింపడానికి పాఠశాలలో కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ సంస్థతో పాటు వందే మాతరం ఫౌండేషన్ గుర్తుపెట్టుకోండి. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ సంస్థతో పాటు వందే మాతరం ఫౌండేషన్, అటవీశాఖ, నేషనల్ గ్రీన్ కోర్ మొదలగు సంస్థలు కృషి చేస్తున్నాయి. ఈ సంస్థతో పాటు ఈ సంస్థలు కూడా ఏంది? కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ సంస్థతో పాటు వందే మాతరం ఫౌండేషన్, అటవీశాఖ, నేషనల్ గ్రీన్ కోర్ మొదలగు సంస్థలు కృషి చేస్తున్నాయి. మీ పాఠశాలలో లేక మీ గ్రామంలో మొక్కలు నాటాలంటే కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వారిని సంప్రదించండి అన్నాడు. ఓకే, చూడండి, ప్రశంసా పత్రం. వన ప్రేరణ ఉద్యమం అని చెప్పినాం కదా. సో వన ప్రేరణ ఉద్యమంలో భాగంగా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అందించిన మొక్కలను శ్రద్ధగా నాటి అవి బాగా ఎదగడానికి తగిన జాగ్రత్తలు తీసుకొని సంరక్షించి ప్రకృతి పరిరక్షణ పట్ల శ్రద్ధ కనబరిచిన విద్యార్థులకు ఏమి పురస్కారం లభిస్తుంది? వన ప్రేమి పురస్కారం. మరియు దీనితో పాటు మెడల్తో కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ సత్కరిస్తుంది. Okay, council for green revolution సత్కరిస్తుంది. ఇక్కడ మీకు తెలుసా అన్నటువంటి పాఠశాలను పచ్చదనంతో నింపడం, పర్యావరణాన్ని పరిరక్షించడం, పని అనుభవం ద్వారా పచ్చదనాన్ని ఆస్వాదించడం, శ్రమ విలువను గుర్తించడం, వాతావరణ కాలుష్యాన్ని గుర్తించడం, దీని గురించి తెలియజెప్పడం, గ్రామస్తులకు పర్యావరణం మీద అవగాహన కల్పించడం వంటి లక్ష్యాలతో నేషనల్ గ్రీన్ కోర్ ఏర్పడింది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నత పాఠశాలల్లో దీని కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నేషనల్ గ్రీన్ కోర్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఏం చేస్తుంది? పాఠశాలను పచ్చదనంతో నింపడం, పర్యావరణాన్ని పరిరక్షించడం, పని అనుభవం ద్వారా పచ్చదనాన్ని ఆస్వాదించడం, శ్రమ విలువను గుర్తించడం, వాతావరణ కాలుష్యాన్ని గుర్తించడం, ఓకే. సో దీని గురించి తెలియజెప్పడం, గ్రామస్తులకు పర్యావరణం మీద అవగాహన కల్పించడం వంటి లక్ష్యాలతో నేషనల్ గ్రీన్ కోర్ ఏర్పడ్డది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నత పాఠశాలలో దీని కార్యకలాపాలు కొనసాగుతున్నాయండి. ఓకే, ఇక్కడ కూడా మీకు తెలుసు అవన్నీ ఇంపార్టెంట్ అండి. మీకు తెలుసా బాక్స్ ఉన్నాయన్నీ ఇంపార్టెంట్. చూడండి, మీకు తెలుసా దాంట్లో చెత్త గురించి ఉందండి. వ్యర్థ పదార్థాలను ఎలా ఉపయోగించుకుంటున్నాం అనేది గురించి ఈ పారాగ్రాఫ్లో ఉందండి. చూడండి, గ్రామీణ ప్రాంతాల నుంచి ఉపాధి కోసం జనాభా నగరాలు పట్టణాలకు వలస వస్తున్నారు. జనాభా ఏం చేస్తున్నారు? గ్రామీణ ప్రాంతాల నగరాలు పట్టణాలకు వలస వస్తున్నారు. ఈ నగరాల్లో 67% మంది జనం నివసిస్తున్నారు. ఈ నగరాల్లో జనాభా ఎక్కువ పెరిగిపోవడం వల్ల వ్యర్థ పదార్థాల సమస్యలు ఏర్పడుతున్నాయి. వీటితో కాలుష్యంతో పాటు ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో చెత్త సమస్యకు పరిష్కారం చేసేలా ఏం చేస్తుంటారు? జీవ సంబంధ వ్యర్థ పదార్థాలను ఎరువుగా మార్చి కూరగాయలను సాగు చేసుకునేందుకు వీలుగా ప్రణాళిక రూపొందించినారు. ఒక్క హైదరాబాద్ నగరంలోనే చెత్తను తరలించేందుకు కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నారు. కోట్లాది రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. జీవ సంబంధ వ్యర్థాల నుండి సేంద్రియ ఎరువును తయారు చేయడం ద్వారా చెత్తను తరలించే సమస్య తీరనుంది. ఏమండి, జీవ సంబంధ వ్యర్థాల నుండి సేంద్రియ ఎరువును తయారు చేయడం ద్వారా చెత్తను తరలించే సమస్య తీరనుంది. సో ఇంకోటి ఏంటంటే వంటింటి వ్యర్థాలతో కంపోస్టును తయారు చేసి మేడపై, వంటింటి వ్యర్థాలతో కంపోస్టును తయారు చేసి మేడపై బాల్కనీల్లో కుండీలు, బస్తాలు, పాలిథిన్ సంచులు, గంపలు, తొట్టెలు, బాక్సులు, ప్లాస్టిక్ ప్లేట్లు, సిమెంట్ బ్యాగులు, ఇలా ఒకటేమిటి పాత టైర్లు నిచ్చెనలపై కూరగాయలు సాగు చేసుకునేందుకు వీలుగా ఉద్యాన శాఖ అధికారులు ప్రణాళికను రూపొందించి అమలు పరుస్తున్నారు. ప్రణాళికను రూపొందించి అమలు ఎవరు? ఉద్యాన శాఖ అధికారులు. ఎవరంటే ఉద్యాన శాఖ అధికారులు. నెక్స్ట్ ఏంది? పెరట్లో కూరగాయలు. నెక్స్ట్ ఏంటంటే పెరట్లో కూరగాయలు. అధిక దిగుబడి కోసం రసాయనిక ఎరువులు, పురుగు మందులను విచక్షణ రహితంగా వాడుతున్నారు. సో ఇలా వాడడం వల్ల కూరగాయలు విషపూరితంగా మారుతున్నాయి. సో పట్టణాల్లో మురుగునీటితో పండించిన ఆకుకూరల్లో విషరసాయన అధికంగా ఉన్నాయి. ఇటీవల పరీక్షలో తేలిందండి. ఇలాంటి కల్తీ కూర తినడం వల్ల ఏమొస్తుందంటే రక్తపోటు వస్తుంది, మధుమేహం అంటే షుగర్, క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తున్నాయండి. ఓకే, పూర్వం ప్రతి ఇంట్లో కొంత స్థలంలో పెరడు ఉండేదట. ఆ పెరట్లో ఏమేమి వేస్తున్నారండి? కూరగాయలు, ఆకుకూరలు పండించుకునేవారట. పెద్ద ఇల్లు ఉమ్మడి కుటుంబాల సంఖ్య గణనీయంగా తగ్గడంతో, పెద్ద ఇల్లు ఉమ్మడి కుటుంబాల సంఖ్య గణనీయంగా తగ్గడంతో చిన్న చిన్న గృహాలు, చిన్న కుటుంబాలు ఏర్పడ్డాయి. దీనికి తోడు నగరాల్లో భూముల ధరలు పెరగడం వల్ల చిన్న స్థలాల్లో ఇల్లు కట్టుకుంటున్నారు. దీంతో ఇళ్లలో కూరగాయల సాగు స్థలాలే ఉండడం లేదట. ప్రతి ఒక్కరూ కూరగాయల కోసం మార్కెట్పై ఆధారపడి పడవలసి వస్తుంది. సో కూరగాయలు పండించడంతో పాటు వాటిని నగరాలకు తరలించి నిల్వ చేసేందుకు రసాయనాలు వాడుతున్నారు. ఈ రసాయనాలు వాడిన కూరగాయలు రుచి లేకుండా ఉండడంతో పాటు ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతున్నాయండి. ఓకే ఓకే చూడండి, ఇందులో మీకు తెలుసా అనే దానిలో ఇక్కడ ఇంపార్టెంట్ అండి. వేప చెట్టును ఐక్యరాజ్య సమితి శతాబ్ద వృక్షంగా ప్రకటించింది. ఇదే ఇక్కడ శతాబ్ద వృక్షంగా ప్రకటించింది ఏంది? ఐక్యరాజ్య సమితి. ఓకే, వేప 1000 రోగాలకు మందు. చూడండి కొటేషన్, వ్యాధులకు ఖర్చు పెట్టక మేలు, వేప మొక్కలు పెంచుట మేలు. వ్యాధులకు ఖర్చు పెట్టక మేలు, వేప మొక్కలు పెంచడం అనే కొటేషన్ ఉందండి, గుర్తుపెట్టుకునేది. మన ఇంట్లో అందుబాటులో ఉన్న భవనాలపైనే ఆరోగ్యకరమైన కూరగాయలు పండించుకోవచ్చు అండి. రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా సేంద్రియ ఎరువులు, వేప నూనెలు ఉపయోగించి, చూడండి, సేంద్రియ ఎరువులు, వేప నూనెలను ఉపయోగించి ఆరోగ్యాన్ని అందించే కూరగాయలు ఇంట్లోనే పండించుకోవచ్చు. ఓకే, ఈ చెట్లను పెంచుదామనే పాఠం అయిపోయిందండి. సో కీలక పదాలు ఉన్నాయి, ఇవి కూడా ఇంపార్టెంటే, చూసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.